ఇతను వస్తేనే యేసు రెండవ రాకడ జరుగుతుందని మీకు తెలుసా? అవును, యేసు ప్రభు వారు రెండోసారి ఎప్పుడు రాబోతున్నాడు అనే ప్రశ్న చాలా మంది హృదయాల్ని కలిచివేస్తుంది. 2025 సంవత్సరాలైంది యేసు ప్రభు వారు భూమి మీద జన్మించి, ఆయన 33.5 సంవత్సరాలు భూమి మీద జీవించి మరణించి తిరిగి లేచి యేసుక్రీస్తు ప్రభు వారు ఒక మాట ఇచ్చి వెళ్ళాడు. నేను ఎలాగ వెళ్ళానో అలాగే తిరిగి మీ యొద్దకు వస్తానని యేసు ప్రభు వారు మాట ఇచ్చాడు. ఇలాగా యేసు ప్రభు వారు ఆ మాట చెప్పి 2025 సంవత్సరాలు దాదాపు గడిచిపోయింది. ఇంకా యేసుక్రీస్తు ప్రభు వారు రాలేదు. ఇంతకీ యేసుక్రీస్తు ప్రభు వారు ఎప్పుడు వస్తారు? యేసుక్రీస్తు ప్రభు వారి రాకడకు సూచనలేంటి అనేది చాలా మంది హృదయాలను కలిచివేస్తున్న ప్రశ్న. ఇంతకీ యేసు ప్రభు వారు ఎప్పుడు వస్తారు? మీరు విన్నది నిజమే. ఒక వ్యక్తి రాబోతున్నాడు. ఆ వ్యక్తి వచ్చిన వెంటనే యేసు ప్రభు వారు రాబోతున్నారు. ఇంతకీ ఎవరా వ్యక్తి? ఈ వ్యక్తి గురించి యేసుక్రీస్తు ప్రభు వారు తన ప్రసంగాల్లో, తన బోధనలలో చెప్పాడు. అదేవిధంగా అపోస్తలుడైన పౌలు ఈ విషయాన్ని గురించి ఉటంకిస్తూ చెప్పాడు. ఇంతకీ ఎవరి వ్యక్తి? యేసుక్రీస్తు ప్రభువారు తన రాకడ సూచనల గురించి మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్తలో ఆయా అధ్యాయాల్లో తెలియపరిచారు. మత్తయి సువార్త 24వ అధ్యాయం, మార్కు సువార్త 13వ అధ్యాయం, లూకా సువార్త 21వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు తన రాకడ సూచనల గురించి తెలియపరిచారు. మత్తయి సువార్త 24వ అధ్యాయంలో 3వ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులు యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకు వచ్చి, నీ రాకడకి సూచనలేంటి, ఈ యుగ సమాప్తికి సూచనలేంటి అని యేసు ప్రభువారిని అడిగారు. అడిగినప్పుడు యేసు ప్రభువారు కొన్ని సూచనలు చెప్తూ వచ్చారు. అందులో మొదటిది, అబద్ధ క్రీస్తులు వస్తారు. అబద్ధ క్రీస్తులు వచ్చి శక్యమైతే ఏర్పరచబడిన వారిని అనేకులను మోసం చేస్తారు అని యేసుక్రీస్తు ప్రభువారు మొదటి సూచన తెలియపరిచారు. ఆ తర్వాత యుద్ధములను గూర్చియు యుద్ధ సమాచారములను గూర్చియు మీరు వినబోదురు అంటూ యేసు ప్రభువారు తెలియపరిచారు. ఇక ఆ తర్వాత మూడవ సూచన, కరువులు భూకంపాలు వస్తాయి. కరువుల చేత భూకంపాల చేత భూమి అల్లాడిపోతుంది, ప్రజలు నష్టపోతారు అని యేసుక్రీస్తు ప్రభువారు తెలియపరిచారు. ఆ తర్వాత జనులు మిమ్మల్ని ద్వేషిస్తారు, జనులు మిమ్మల్ని హింసిస్తారు, కొంతమంది మిమ్మల్ని చంపుతారు అని కూడా యేసు ప్రభువారు తెలియపరిచారు. ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు తన రాకడ సూచనలు తెలియపరుస్తూ చెబుతూ వస్తూ అబద్ధ ప్రవక్తలు కూడా వస్తారు అని చెప్పారు.
మొదట అబద్ధ క్రీస్తులు, తర్వాత యుద్ధాలు, కరువులు, భూకంపాలు, మిమ్మల్ని ప్రజలు ద్వేషిస్తారు, అబద్ధ ప్రవక్తలు వస్తారు అంటూ యేసుక్రీస్తు ప్రభువారు చెప్తూ వచ్చారు. ఇవన్నీ చెప్పాక ప్రాముఖ్యంగా ఒక సంగతిని చెప్పుకుంటూ వచ్చారు యేసుక్రీస్తు ప్రభువారు. అదే ఏంటంటే, ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్షార్థమై లోకమంతటను ప్రకటింపబడును అన్నాడు. లోకమంతటా ఈ రాజ్య సువార్త ఈ ఇజ్రాయెల్ దేశం వరకు మాత్రమే కాదు, లోకమంతటికి రాజ్య సువార్త ప్రకటించబడుతుంది అని యేసు ప్రభువారు చెప్తూ వచ్చారు. ఇవి నా రాకడకు సూచనలు అంటూ యేసుక్రీస్తు ప్రభువారు చెప్తూ వచ్చి చివరాఖరిగా ఒక ప్రాముఖ్యమైన సంగతిని యేసు ప్రభువారు చెప్పారు. మత్తయి సువార్త 24వ అధ్యాయం 15వ వచనంలో. ఏంటా సూచన అనంటే, కాబట్టి ప్రవక్త అయిన దానియేలు ద్వారా చెప్పబడిన నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ స్థలమందు నిలుచుట మీరు చూడగానే చదువువాడు గ్రహించునుగాక. చదువు వాళ్ళు గ్రహించండి. ఇప్పటి వరకు నేను ఎన్నో సూచనలు చెప్పాను, కానీ ఈ సూచనలన్నిటికంటే ప్రాముఖ్యమైన సూచన ఇక్కడ ఉన్నది. ఏంటా సూచన అనంటే, దానియేలు ద్వారా ప్రవచించబడిన నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ స్థలములో నిలుచుట మీరు చూడగానే. పరిశుద్ధ స్థలములో నాశనకరమైన హేయ వస్తువు నిలుస్తుందట. అది మీరు చూడగానే గ్రహించండి. ఏం గ్రహించాలి? ఇదిగో యేసు ప్రభు వారు ద్వారం వద్దనే ఉన్నారు, చాలా సమీపంగా ఉన్నారు, వచ్చేశారు అని గ్రహించండి అని యేసుక్రీస్తు ప్రభు వారు రాకడ సూచనలలో భాగంగా ప్రాముఖ్యమైన సూచనగా మత్తయి సువార్త 24:15లో చెబుతూ వచ్చారు. ఇక్కడ మాత్రమే కాదు, మార్కు సువార్తలో కూడా యేసు ప్రభువారు తన రాకడ సూచన అయిన ఈ నాశనకరమైన హేయ వస్తువును గురించి చెబుతూ వచ్చారు. మార్కు సువార్త 13వ అధ్యాయం 14వ వచనం మీరు చూసినట్లయితే, మరియు నాశనకరమైన హేయ వస్తువు నిలువరాని స్థలమందు నిలుచుట మీరు చూచునప్పుడు చదువువాడు గ్రహించునుగాక అన్నాడు. నాశనకరమైన హేయ వస్తువు నిలువరాని స్థలమందు నిలుచుంటాడు. ఎప్పుడు నిలుచుంటాడు? ఈ సంభవం ఎప్పుడు జరుగుతుంది అనంటే, ఈ విషయాన్ని సవివరంగా అపోస్తలుడైన పౌలు తన పత్రికలలో రాసి ఉంచాడు. ఎక్కడ రాశాడు అపోస్తలుడైన పౌలు దీని గురించి అని మీరు ఆలోచించినట్లయితే, రెండవ తెస్సలోనిక పత్రిక 2వ అధ్యాయం ప్రారంభ వచనాల్లో కొన్ని విషయాలను అపోస్తలుడైన పౌలు చెబుతూ వచ్చాడు. ఏంటా విషయాలంటే, సహోదరులారా, ప్రభుదినము ఇప్పుడే వచ్చి ఉన్నట్టుగా ఆత్మ వలననైనను మాట వలననైనను మా యొద్ద నుండి వచ్చినదని చెప్పిన పత్రిక వలననైనను ఎవడైనను చెప్పిన ఎడల మీరు త్వరపడి చంచల మనస్కులు కాకుండా వలెననియు బెదరకుండా వలెననియు మన ప్రభువైన యేసు రాకడను బట్టియు మనము ఆయన ఎదుట కూడుకొనుటను బట్టియు మిమ్మును వేడుకొనుచున్నాను. ఆ రోజుల్లోనే అపోస్తలుడైన పౌలు జీవించిన కాలంలోనే చాలామంది బోధకులు, చాలామంది వ్యక్తులు, అబద్ధ బోధకులు, అబద్ధ ప్రవక్తలు ఒక పని చేస్తూ వచ్చారు. ఏంటా పని అంటే, ప్రభు దినం వచ్చేసింది, యేసయ్య రాకడ వచ్చేసింది, ఇక రేపో ఈరోజు యేసయ్య వచ్చేస్తాడు వచ్చేస్తాడు వచ్చేస్తాడని బోధించడం స్టార్ట్ చేశారు. వాళ్ళ గురించి అపోస్తలుడైన పౌలు చెబుతూ, ప్రభు దినం ఇప్పుడే వచ్చిందని ఆత్మ వలనైనా పరిశుద్ధాత్మ వలన నేను చెబుతున్నాను అని ఎవరైనా చెప్తా, మాట వలనైనను ఇదిగో ఇది నా మాట గుర్తుపెట్టుకోండి, ఈ మాట ఖచ్చితంగా నెరవేరుతుందని ఎవరైనా చెప్పినా, అదేవిధంగా మా యొద్ద నుండి వచ్చినదని చెప్పిన పత్రిక వలనైనను, ఇది మేం కాదండి, అపోస్తలుడైన పౌలే పత్రిక రాసి పంపాడు చూడండి అని ఎవరైనా చెప్పినా, ఎవడైనా చెప్పిన ఎడల మీరు త్వరపడి చంచల మనస్కులు కాకండి. అమ్మో, యేసయ్య రాకడ వచ్చేసిందా, యేసయ్య వచ్చేస్తున్నాడా, పౌలు చెప్పాడా, ఆత్మ చెప్పాడా, మీరు చెబుతున్నారా అని ఎవ్వరు చెప్పినా మీరు నమ్మొద్దు, చంచల మనస్కులు కావద్దు, బెదరవద్దు అని చెబుతూ అపోస్తలుడైన పౌలు ఒక ప్రాముఖ్యమైన యేసు రాకడ సూచన గురించి చెబుతూ వచ్చాడు. అదే మొదట భ్రష్టత్వము సంభవించి, ఈ వచనం 3వ వచనం, 2వ తెస్సలోనిక పత్రిక 2వ అధ్యాయం 3వ వచనంలో ఈ ప్రాముఖ్యమైన సూచన యేసు ప్రభువారు చెప్పిందే పౌలు చెప్తున్నాడు. ఏంటిదంటే, మొదట భ్రష్టత్వము సంభవించి నాశన పాత్రుడగు పాప పురుషుడు బయలు పడితేనే గాని ఆ దినము రాదు. చూడండి ఎంత స్పష్టంగా పౌలు చెప్తున్నాడు. మొదట భ్రష్టత్వము సంభవించాలట, తర్వాత నాశన పాత్రుడగు పాప పురుషుడు బయలు పడాలట. ఆ రోజు వస్తేనే గాని ప్రభు రాకడ రాదు అని అపోస్తలుడైన పౌలు తెలియచేస్తున్నాడు. ఇంతకీ ఈ నాశనకరమైన హేయ వస్తువు, నాశన పాత్రుడగు పాప పురుషుడు ఎవరు అని మనం ఆలోచించి చూస్తే, యేసుక్రీస్తు ప్రభువారు ఒక లింక్ మనకిచ్చాడు. అదే దానియేలు ద్వారా ప్రవచించబడిన నాశనకరమైన హేయ వస్తువు అన్నాడు. అంటే ఈ నాశనకరమైన హేయ వస్తువు ఎవరో మనం తెలుసుకోవాలంటే డైరెక్ట్ గా మనం వెళ్ళాల్సింది దానియేలు గ్రంథంలోకి. దానియేలు గ్రంథంలో చాలా స్పష్టంగా నాశనకరమైన హేయ వస్తువుని గురించి దానియేలు భక్తుడు వివరిస్తూ వచ్చాడు. ఎవరి నాశనకరమైన హేయ వస్తువు అంటే దానియేలు గ్రంథం 9వ అధ్యాయము 27వ వచనాన్ని మనం గమనించి చూస్తే, అతడు ఒక వారము వరకు అనేకులకు నిబంధనను స్థిరపరచును, అర్ధవారమునకు బలిని నైవేద్యమును నిలిపివేయును, హేయమైనది నిలుచు వరకు నాశనము చెయ్యువానికి రావలెనని నిర్ణయించిన నాశనము ముగించు వరకు ఇలాగు జరుగును. ఇక్కడ ఒక వ్యక్తి గురించి మాట్లాడుతున్నాడు, అతడు అని దానియేలు భక్తుడు స్పెసిఫై చేస్తూ ఇతను ఒక వ్యక్తి అని చెబుతున్నాడు. ఎవరి వ్యక్తి అనంటే, ఇతడు ఒక వారము వరకు అనేకులతో నిబంధన స్థిరపరచును. దానియేలు భక్తుడు చెబుతున్న అతడు ఏం చేస్తాడంటే అనేకులకు నిబంధన స్థిరపరచును అన్నాడు. ఎన్ని రోజుల కట? ఒక వారం.
వారము అంటే 7 సంవత్సరాలు. ఇది బైబిల్ ప్రకారం, బైబిల్ గ్రంథం ప్రకారం వారం అంటే 7 రోజులు కాదు, 7 సంవత్సరాలు. ఈ విషయం ఎక్కడుందని మీరు ఆలోచిస్తే ఆది కాండము 29వ అధ్యాయం 27వ వచనంలో, ఈమె యొక్క వారము సంపూర్ణము చేయుము, నీవిక 7 సంవత్సరములు నాకు కొలువు చేసిన ఎడల ఇందుకై ఆమెను కూడా నీకిచ్చేదన్నని చెప్పగా. యాకోబు తన భార్య అయిన రాహేలు కోసం వారము కంప్లీట్ చేయాలట. వారము అంటే ఏంటో బైబిల్ అక్కడ తెలియపరుస్తుంది. వారము అంటే 7 సంవత్సరాలు. ఈ దానియేలు గ్రంథం 9:27లో కూడా అతడు ఒక వారము వరకు అనేకులతో నిబంధన స్థిరపరచును అన్నాడు. అంటే 7 సంవత్సరాలు ఒక శాంతి ఒప్పందం జరుగుతుంది. ఎవరితో అంటే అనేకులతో. ఈ అనేకులు ఎవరు అంటే ఇశ్రాయేలు ప్రజలు. ఇశ్రాయేలు ప్రజలతో ఇతడు ఒక శాంతి ఒప్పందం చేస్తాడు 7 సంవత్సరాలకి. ఎవరు ఈ అతడు అనంటే అతడే అబద్ధ క్రీస్తు. నేనే క్రీస్తునని చెబుతూ ప్రపంచ రాజ్యాన్ని స్థాపించడానికి వచ్చాను, ప్రపంచానికి శాంతినివ్వడానికి వచ్చానని చెబుతూ ఇశ్రాయేలు ప్రజల్ని నమ్మించడానికి 7 సంవత్సరాలు అతను ఇశ్రాయేలు ప్రజలతో శాంతి ఒప్పందం చేస్తాడు. మరి ఆ తర్వాత అతను ఏం చేస్తాడు అనంటే అర్ధవారమునకు బలిని నైవేద్యమును నిలిపివేయును. వారం అంటే 7 సంవత్సరాలు అన్నప్పుడు అర్ధవారం అంటే 3.5 సంవత్సరాలు. 3.5 సంవత్సరాలకు బలిని నిలిపివేస్తాడు, నైవేద్యాన్ని నిలిపివేస్తాడట. అది ఎక్కడ నిలిపివేస్తాడంటే ఇశ్రాయేలు ప్రజలు ఆరాధిస్తున్న దేవాలయంలో బలి నైవేద్యాలను నిలిపివేసి అతడు ఏం చేస్తాడంటే, నేనే క్రీస్తుని, నన్ను నమ్మండి, ఇక మీకు దారి లేదు అని చెప్పి పరిశుద్ధ స్థలంలోకి వచ్చి వాడు కూర్చుంటాడు. యేసుక్రీస్తు ప్రభు వారికి చెందాల్సిన ఆ ఆరాధన, ఆ నైవేద్యం, ఆ బలి నాకు ఇవ్వండి, నేను దేవుణ్ణి అని చెప్పుకుంటూ వాడు అక్కడ కూర్చుంటాడు. అలా జరిగినప్పుడు మత్తయి సువార్త 24:15 ప్రకారం చదువువాడు గ్రహించునుగాక, మార్కు సువార్త 13వ అధ్యాయం ప్రకారం చదువువాడు గ్రహించునుగాక కనని అని యేసుక్రీస్తు ప్రభు వారు తెలియజెప్పిన మాటలు, అపోస్తులైన పౌలు 2వ తెస్సలోనిక పత్రిక 2వ అధ్యాయం 3వ వచనంలో చెప్పిన ఆ నాశన పాత్రు, ఆ వ్యక్తి వాడు బయలుపడతాడు. అది జరిగినప్పుడు చదువువాడు గ్రహించునుగాక అని బైబిల్ చెప్తుంది. ఏం గ్రహించాలంటే యేసు ప్రభు వారు వచ్చేస్తున్నాడు, ఇది జరిగింది అంటే యేసు రెండవ రాకడ ఆ వెను వెంటనే జరుగుతుంది, ఆ వెను వెంటనే జరుగుతుంది. అదే ప్రాముఖ్యమైన సూచన. ఈ ప్రాముఖ్యమైన సూచన మనం గ్రహించి యేసు రెండవ రాకడ కొరకు సిద్ధపడదాం. అబద్ధ క్రీస్తు బయలుపడతాడు, ఆ దేవాలయంలో పరిశుద్ధ స్థలంలోకి ఎంటర్ అయ్యి నేనే దేవుణ్ణని ప్రకటించుకుంటాడు. అర్ధవారానికే ఇశ్రాయేలు ప్రజలతో చేసిన శాంతి ఒప్పందాన్ని వాడు బ్రేక్ చేస్తాడు. బ్రేక్ చేసి నేనే దేవుణ్ణని చెప్పుకుంటాడు. అది జరిగిన వెంటనే యేసు రెండవ రాకడ సంభవిస్తుంది. గనుక ఈ సత్యాన్ని గ్రహించి యేసు రెండవ రాకడికి ప్రాముఖ్యమైన ఈ సూచనను మనం తెలుసుకోవడమే కాకుండా ఇంకా అనేక మందికి తెలియపరుద్దాం. Thank you for watching this video.